టేకు డోలరకు వాయిల్ ఉంటుంది, వంద సంవత్సరాలు ఉంటుంది. తుమ్మ యాపదానికి వాయిల్ ఉండదు, నలభై నుంచి యాభై సంవత్సరాలు ఉంటుంది, అంతే తేడా. కెపాసిటీని బట్టి టేకే వాడుకోవాలి. టేకు వాడుకుంటే వంద సంవత్సరాలు ఉంటుంది. మా దగ్గర పది రకాల కర్రలు ఉంటాయి. టేకులో ఒక ఐదు నమాలు ఉంటాయి, వేరే గైర్లా, ఆస్ట్రేలియా, మాగాని ఇటువంటివి ఒక ఐదారు ఉంటాయి. పది కర్రలు, పది నమూనాల కర్రలు ఉంటాయి. ప్లైవుడ్ పరిచయను పది నుంచి ఇరవై సంవత్సరాల కన్నా ఎక్కువ ఉండదు. కల్ప ఫర్నిచర్ అయితే వంద సంవత్సరాలు ఉంటుంది. దాన్ని చూస్తేనే దానికి ఆయిల్ లేని కర్ర, ఆయిల్ లేని కర్ర తేడా కనబడుతుంది, అంతే. దాన్ని బట్టే చేయగలుగుతాం. నేను లేసేది నాలుగు గంటలకు లేస్తా, ఐదు ఆరు గంటల వరకు స్నానం గిన్నె చేసుకొని ఆరు గంటలకు భగవంతుని ధ్యానం చేసుకొని ఏడు ఎనిమిది తొమ్మిది గంటలకు డిప్పుకి వచ్చేస్తా. ఏడు గంటల వరకు ఉంటా, ఏడు గంటలకు ఇంటికి పోతాం. ఎనభై ఒక్క సంవత్సరం ఇంత కష్టపడకపోతే డాక్టర్లు నడపబడుతుంది, ఆరోగ్యం హాయిగా ఉండదు, నిద్ర పట్టదు. ఈ పని చేస్తే ఆరోగ్యంగా ఉంటుంది, భగవంతుని దయ వలన సుఖంగా ఉంటుంది. వెంకటేశ్వరమ్మ ఎనిమిది సార్లు పోయినా మనం అనుకున్నది మనం సాధిస్తున్నాం ఆయన దయ వలననే. అదే ఒకటి మన యొక్క నమ్మకం. ఇక్కడ మనం బోరంపేటలో స్కూళ్ళకి ఇచ్చినాం, ఇక్కడ చాలా మట్టి స్కూళ్ళకు ఇచ్చిన స్కూళ్ళకు టేబుల్ చాలా మట్టికి తొంభై శాతం మనం ఇచ్చినది. నా కొడుకులు పది మందికి ఉపాధి కల్పిస్తున్నారు, యాభై మంది నుంచి అరవై మంది డెబ్బై మంది వరకు పని చేస్తున్నారు. మేము అశోకుడు ఇంత గొప్పగా అయితే అనుకోలేము, కానీ భగవంతుని అనుగ్రహం ఇట్లా వచ్చేసింది. ఇట్లాగే మనం కూడా ఒక్కొక్క జాగాలో చూసుకుంటా, ఒకరొకరిని చూసుకుంటూ ఒక్కొక్క అడుగు ముందుకేసుకుంటా డెవలప్ చేస్తాం. ప్రతి ఊళ్ళో మా చుట్టాలన్నారు, ప్రతి ఊళ్ళో ఇచ్చినాం మేము.